వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులు, డిస్ప్రపోర్షనేట్ అసెట్స్ కేసుల విచారణ వేగంగా పూర్తి చేయాలని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం మరొకసారి ఆదేశించింది. ఇది ఇంతకుముందు కూడా ఉన్నదే. ఇంకోటి, ప్రజాప్రతినిధుల కేసులు వేగంగా పూర్తి చేయాలి, అందుకోసం ప్రత్యేకంగా ఒక న్యాయస్థానం ఏర్పాటు చేయాలని కూడా చెప్పటం, తెలంగాణ హైకోర్టు ఆ మేరకు చర్యలు తీసుకోవటం కూడా జరిగింది. కానీ ఇప్పటికీ జగన్ కేసులు ఇదిగో అయిపోయాయి, అదిగో అయిపోయాయి, ఆయన ఇంకా జైలుకు పోవడం ఖాయం, ఇట్లాంటి హెడ్డింగ్స్ మనం చూస్తుంటాం. కామెంట్స్ కూడా చాలామంది చేస్తుంటారు. కానీ గుర్తించాల్సింది ఏంటంటే ఇప్పటికి కూడా ఆ కేసులు ప్రాథమిక దశ దాటలేదు. ఇప్పటి వరకు కూడా ఛార్జ్ షీట్లు, అభియోగ పత్రాలు కూడా పూర్తిగా దాఖలు కాలేదు. సుప్రీంకోర్టులో సిబిఐ స్వయంగా గత మే నెలలో చెప్పిన దాని ప్రకారం ఒక 35 క్వాష్ పిటిషన్లు, 95 డిస్మిసల్ పిటిషన్స్ ఇవన్నీ కూడా సిబిఐ కోర్టు ముందు నడుస్తున్నాయి. కొన్ని కొట్టేస్తుంటారు, మళ్ళీ వస్తుంటాయి. ఈ విధంగా ఎప్పటికప్పుడు ఈ పిటిషన్లు వేయడం ద్వారా ఆలస్యం చేస్తున్నారని కూడా సిబిఐ సుప్రీంకోర్టు ఫిర్యాదు చేసింది. కానీ చట్టబద్ధంగా వాళ్ళకు ఉన్నటువంటి హక్కును వాళ్ళు వినియోగించుకుంటారు కదా. రెండవది, ఆ కోర్టులు కూడా అవకాశం ఉంటేనే స్వీకరిస్తాయి కదా. దీని మీద కూడా ఈరోజు సుప్రీంకోర్టులో విచారణలో చర్చకు వచ్చింది. ఈ కేసు ప్రధానంగా ఉండి శాసనసభ్యుడు, గతంలో వైసీపీ ఎంపీ అయిన రఘురామకృష్ణరాజు వేసినటువంటిది. ఈ కేసులు త్వరగా పూర్తి చేయాలి, అలాగే తెలంగాణలో కాకుండా మరొక చోటికి పంపించాలి అన్నటువంటి అభ్యర్థన దాంట్లో ఉంది. దీన్ని విచారించినప్పుడు కోర్టు ఎందుకు ఆలస్యం అవుతుంది, ఎందుకు దీన్ని తేల్చలేకపోతున్నారు, ఇట్లాంటివి అడిగారు. సిబిఐ కూడా 10 ఏళ్ల నుంచి ఆయన బెయిల్ మీద ఉన్నారని ఆయన కోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేసిందని కూడా చాలామంది శీర్షికలు పెట్టారు. బెయిల్ అనేది కేసు పరిష్కారం అయ్యే వరకు ఇంకా బెయిల్ మీద ఉన్నట్టే భావించారు కదా. ఏదైనప్పటికీ ఈ ఆలస్యానికి కారణం ఇది. అసలు ఇన్ని డిస్మిసల్ పిటిషన్స్ ఇవి ఎంటర్టైన్ చేయకూడదన్న పద్ధతిలో రఘురామ తరఫు న్యాయవాది వాదించినప్పుడు న్యాయస్థానం కొంచెం చికాకు కూడా వ్యక్తం చేసిందని వైసీపీ వాళ్ళ పత్రికలో ప్రముఖంగా రాశారు. అంటే మీరు చెప్తారా ట్రయల్ కోర్ట్స్ను, విచారణ జరిపే కోర్టులను మేమెలా ఆదేశిస్తాం, ఏది ఎలా జరుగుతుంది, ఏది తీసుకోవచ్చు తీసుకోకూడదు వాళ్ళు చూడాలి, కానీ మేము వాళ్ళకి ఏం చెప్పాలో మీరు మాకు ఎలా చెప్తారని న్యాయమూర్తి చాలా తీవ్రంగానే అలా ఒక విసుగుదల వ్యక్తం చేశారని. ఇంకపోతే ఈ కేసు ఏం చేయాలి, ఎంతకాలం దీన్ని చేయాలంటే ఒకసారి వాయిదా వేసి న్యాయవాదులందరూ లేకపోవడం వల్ల, ముఖ్యంగా సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా రాకపోవడం వల్ల వాయిదా వేసి మరీ మధ్యాహ్నం రెండో దఫాగా విచారించి చివరికి దీన్ని నవంబర్ మొదటి వారానికి వాయిదా వేశారు. ఇక్కడే మనకు తెలుస్తుంది, ఇప్పుడు ఆగస్ట్ అంటే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ వాయిదానే విచారణకు తీసుకోవడానికే సుప్రీంకోర్టు ఇప్పుడు నవంబర్లో పెట్టారంటే దాదాపు ఈ ఏడాదిలో అయితే సుప్రీంకోర్టు నుంచి ఎలాంటి స్పష్టమైన ఆదేశాలు రావడం జరగదు. ఆదేశాలు వచ్చినా కానీ వాటిని మళ్ళీ పూర్తి చేసి విచారణ జరిపి ఒక నిర్ణయానికి రావాల్సింది కింద ఉన్న న్యాయస్థానం కదా, విచారించే సిబిఐ న్యాయస్థానం. అదైన తర్వాత మళ్ళీ వాళ్ళు పైకోర్టులకు దాని మీద వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ ప్రక్రియ ఏదో ఇప్పటికిప్పుడు తొందరగా అయిపోతుంది అన్న భావం కనపడుతూ, మూడవది చట్టపరంగా ఉన్న హక్కులను వీళ్ళందరూ కూడా ఉపయోగించుకోవడం, పెద్ద పెద్ద లాయర్లను పెట్టడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏదో క్షణాల మీద అయిపోతుంది అన్నని అనుకోవటం మటుకు ఆధారం లేని ఒక ఊహాగానమే అవుతుంది. వేగమన్నా పెరుగుతుందా? ఉదాహరణకు తెలంగాణ హైకోర్టు చెప్పిన తర్వాత ఇప్పటికి చాలా కాలం గడిచింది, రోజువారీగా విచారించమని కూడా చెప్పింది. వాళ్ళు కూడా తొందరగా తేల్చండి అని మేము అడుగుతున్నామని అంటూ ఉంటారు. కానీ ఏదైతే ఇంకా చాలా రోజుల పాటు ఈ జగన్ కేసులు, వాటి గురించిన ఆరోపణలు, వాదోపవాదాలు ఇవి కొనసాగుతూనే ఉంటాయి అని మనకు అర్థమవుతుంది. సుప్రీంకోర్టు ఏదో యుద్ధ ప్రాతిపదిక మీద తీసుకోవడం అన్నది ఇక్కడ ఏమీ జరగలేదు. అది తీసుకోవడం కూడా ఒకరి విషయంలో జరగదు కదా, అది మొత్తంగా అనేక కేసులు ఇవన్నీ నడుస్తూ ఉన్నప్పుడు, అనేక మంది నిందితులు, అనేక రకాల కేసులు ఉన్నప్పుడు ఎవరికి వాళ్ళు మమ్మల్ని తప్పించండి అని అడగటము, కింద కోర్టు కాదంటే పై కోర్టుకి వెళ్ళటం, ఇది కూడా ఒక లీగల్ స్ట్రాటజీ, సందేహం లేదు. కానీ ఉపయోగిస్తారు కదా. కాబట్టి ఇది ఇంకా చాలా కాలం పడుతుంది అనే మనకు ఈ తాజా పరిణామాన్ని బట్టి అర్థమవుతుంది. ఇదే సమయంలో ఆయన భద్రతకు సంబంధించిన కేసులో కూడా హైకోర్టు జామర్లు తర్వాత సరైనటువంటి కండిషన్లో ఉన్నటువంటి బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇవ్వాలని హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆదేశాలు ఇవ్వడం, ఆ సందర్భంలో కూడా మళ్ళీ వాదోపవాదాలు ఇవన్నీ కూడా జరిగాయి. ఏదైనా కానీ జగన్కు భద్రత కల్పించాలి, సమీక్షించాలి అని, వాహనం సరైనది ఇవ్వలేదనేది ఆయన ఆరోపణ. కోర్టు కూడా దాన్ని చూడండి అనేది చెప్పింది. ఎవరైనా సహజంగా భద్రతా విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తారు కదా. బయట నాయకులు, అధికార పార్టీ నాయకులు అనేక రకాలుగా మాట్లాడడము, లేదా ఎంత ఖర్చు అవుతుంది, ఇంతకంటే ఉంటుందా, ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి భద్రత పులివెందుల ఎమ్మెల్యేకి ఎందుకు ఉంటుంది, ఎందుకు ఉండదు, అది ఆయనకు ఇతరులకు కూడా తెలుసు కదా. కానీ భద్రత గతంలో చంద్రబాబు నాయుడుకి ఇచ్చినంత మీకు ఇస్తున్నామని వాళ్ళు అన్నారు. కానీ ఇద్దరే నాకు పోలీసులు ఉన్నారు అని కూడా ఆయన చెప్పారు. మరి వీటన్నిటినీ కోర్టు వివరాలను తెప్పించుకుంది కాబట్టి సమీక్షించి ఆదేశాలు ఇచ్చిందని మనం భావించాలి. విచారణ అయితే కొనసాగవచ్చు.